సంఖ్య తక్కువ ఉన్న నాయకత్వం లక్షణాలు ఉన్న క్యాస్ట్ రాజుల క్యాస్ట్. ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే. అటువంటి ఆ క్యాస్ట్ని ఈ సైకో నా కొడుకు ఎంత ఇబ్బంది పెట్టాడో మీరు చూశారు కదా, ఎంత దారుణం అండి. నా మీద 16 కేసులు పెట్టాడు. ఏం పీకాడు, ఏం పీకాడు? అది కాదు ముఖ్యం ఇక్కడ. రాజకీయాలు వేరు, ఇది వేరు. నీకు నచ్చకపోతే కేసు పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు. రఘురామరాజు గారు ఏం తప్పు చేశారండి? ఓపెన్గా మాట్లాడడం లక్ష అది అలవాటు. రఘురామరాజు గారు నేను కూడా గత 10-15 సంవత్సరాలు ఇద్దరు బాగా ఫ్రెండ్స్మే. నేను ఎప్పుడైనా ఢిల్లీ వెళ్తే అలా ఇంట్లో ఉంటాను నేను, అంత ఫ్రెండ్స్ ఇద్దరమే. అతను ఆ పెద్ద మనిషిని స్టేషన్ తీసుకెళ్ళి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది ఎంత బాధాకరమైన విషయం అండి. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, మీకు తెలియదని కాదు, మీ అందరికీ తెలుసు. ఈవేళ Janasena party, BJP party, Telugu Desam party ఉమ్మడిగా ఎందుకు పోటీ చేస్తున్నాం అన్నది మీ అందరికీ తెలుసు. కానీ ఇంకా కింద లెవెల్ వరకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక రాక్షసుని రాజకీయ సమాధి చేయాలంటే బలంగా కొట్టాలి. అంచేత మనం కొంచెం ఒక మెట్టు దిగైనా సరే మనం అడ్జస్ట్ అవ్వాలని చెప్పాను నేను. ఆయన ఒకసారి విజయవాడలో మీటింగ్ ఏదో రోజు చంద్రబాబు గారు ఆ మీటింగ్ నన్ను మాట్లాడమన్నారు. ఆ రోజు మీరు ఉన్నారు లేదు తెలియదు, నువ్వు ఉన్నావు సార్, మీరు ఏమనుకోకపోతే మాట చెప్తారు సార్. అప్పుడు కొంచెం కొంచెం నా మీద చాలామంది చికాకు పడ్డారు ఆ మాట చెప్తే. రాముడు రావణాసురుడు చంపలేడండి. రాముడు రాముడే కదా, దేవుడే కదా. రావణాసురుడిని బాణం వేసి కొట్టేయలేడు, కానీ కొట్టాడు, కొట్టలేదు. అందరు సహకారం తీసుకున్నాడు. ఆంజనేయుడి సహకారం, కోతి సహాయం, ఉడత సహాయం, ఆఖరికి రావణాసురుడు తమ్ముడు విభీషుడి సహాయం తీసుకొని అప్పుడు రామబాణంతో కొట్టాడు. అంతే కదా. అలా ఈ రాక్షస ముండా కొడుకు కొట్టాలంటే అలాగే అందరూ కలాలండి అని చెప్పాను. అందరూ కలాలని చెప్పాను నేను. అంటే ఆ రోజు కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. తర్వాత ఆఖరికి నన్ను ఆధారంలోకి వచ్చారు అందరూ. ఈవేళ అందరూ కలిసి దేవుడి వల్ల రాష్ట్రం అదృష్టం, రేపు మన పిల్లల అదృష్టం, ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం, రాష్ట్రం బాగు కోసం ఎందుకో దేవుడి దేవుడు కలిసాం. అంటే అందరం కలిసి ఒక మాట అన్నదమ్ముల్లాగా ఉండి ఒకే కుటుంబంగా ఉండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడా, AyyannaPatrudu వాళ్ళు కాదు ముఖ్యం మనకి. ఈ రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే ఎంపీకి వచ్చినప్పుడు CmRamesh గారు ఉన్నారు, కమలం గుర్తు అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా తాలూకు భావన. ఈ అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇక CmRamesh గురించి నాకు తెలుసు. రమేష్ గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక డేరింగ్నెస్ ఉంది. మరి ముత్యాల నాయుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు.
ఊరు ఉంచినారు రమేష్ ఇప్పుడు వ్యతిరేకంగా అతనే కదా. ఢిల్లీ వెళ్ళి ఏం మాట్లాడతారండి? అదే ఎంపీ అయ్యాడు అనుకోండి, ఢిల్లీ వెళ్ళి ఏం మాట్లాడతారు? తుత్తు తుత్తు అని మాట్లాడతాడా? ఏం మాట్లాడతాడు? ఏ భాషలో మాట్లాడతాడు? ప్రధానమంత్రి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే కెపాసిటీ ఉందా? లేకపోతే హోమ్ మినిస్టర్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే కెపాసిటీ ఉందా? మరి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఏం పీకుతారు వీళ్ళు? ఢిల్లీ వెళ్ళి ఏం పీకుతారు? అంటే రమేష్ గారు ఏంటంటే అతనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అప్రోచ్ ఉంది. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఫ్రీగా మాట్లాడగలడు, ధైర్యంగా మాట్లాడగలడు. అందరికీ మనది ఇండస్ట్రియల్ ఏరియా, పాకరాపేట రాబోయే రోజులు పెద్ద ఇండస్ట్రియల్ అవుతుంది. ఫ్యూచర్ అంతా పాకరాపేటలో ఉంది ఇండస్ట్రియల్ ఏరియాకి. అక్కడ అచ్యుతాపురం అంతా ఇండస్ట్రియల్ ఏరియా, ఫ్యూచర్ అంతా అక్కడే ఉంది. అనకాపల్లి ఆ ఏరియా అంతా ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా, బ్రహ్మాండంగా గ్రోత్ వచ్చేటువంటి ఏరియా. అటువంటి ఏరియాకి ఇతను ఎంపీ అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం వస్తుంది మనకి. 10 ఇండస్ట్రీస్ వచ్చాయనుకోండి, ఒక 2-3 లక్షల మంది ఉద్యోగాలు వస్తాయి కదా కుర్రాడికి. అంతకంటే ఉపకారం మనకి ఏం కావాలి? ఒక ఇంటికి ఒక కుర్రోడు ఉద్యోగం వస్తే, ఒక 2 లక్షల రూపాయలు జీతం వస్తే ఆ ఇల్లు బాగుపడుతుంది. అది ఉపకారం. ఎంపీ గారు ఏం చేస్తారా అని మాట్లాడితే ఏం చేస్తాం? అతని ఉపకారం అది. 10 ఇండస్ట్రీ తేనివ్వండి, ఇండస్ట్రీకి ఒక 50-60 వేల మంది ఉద్యోగాలు రానివ్వండి, ఎన్ని కుటుంబాలు బాగుపడతాయండి. ఆ అప్రోచ్ చేయగల కెపాసిటీ ఉన్న వ్యక్తి CMRamesh. అంచేత అతనికి మమ్మల్ని గెలిపించి ఈ రాష్ట్రాన్ని మరొక 5 సంవత్సరాలు పరిపాలించే అవకాశం మీరు అందరూ కూడా కట్టుకట్టి చేసి మీ ఇంటింటికి ప్రచారం చేసి మన వాళ్ళందరినీ ఉత్తేజపరిచి ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సంవత్సరం సందర్భం మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరి తాలూకు ఆశీర్వాదం మా అందరికీ ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి, thank you.